గుంటూరు బృందావన గార్డెన్స్ కుందల రోడ్డు నందు నందివెలుగు కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ లిమిటెడ్ వారి నూతన బ్రాంచ్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తూర్పు శాసనసభ్యులు మహమ్మద్ నజీర్, పశ్చిమ శాసనసభ్యులు గల్లా మాధవి మరియు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని రకాల లోన్ సౌకర్యం కలదని మరియు ఫిక్స్డ్ డిపాజిట్పై వడ్డీ పన్నెండు శాతం కలదని, gold loans, house loans, fixed డిపాజిట్లు లోన్స్ కలవని ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలు మరియు పరిసర ప్రాంతాల ప్రజలు వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు.
మారుతున్న ప్రజల అవసరాలు అవసరాలను బట్టి వారికి అందుబాటులో బ్యాంకింగ్ రంగాన్ని కూడా తీసుకొని వచ్చేటువంటి ఆలోచనతో ఐదు బ్రాంచీలు నడుపుతూ ఈరోజు గుంటూరులో నూతనంగా నందివెలుగు Mutually Aided Cooperative Thrift Credit Society Limited పేరుతో కోటేశ్వరరావు గారు సోదరులు తక్కువ కాలంలోనే దాదాపు వంద కోట్ల టర్నోవర్తో ముఖ్యంగా సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలకు అవసరమైనటువంటి మార్టిగేజ్ లోన్స్ కానీ, హౌసింగ్ లోన్స్ కానీ, అలాగే వివిధ రకాలైనటువంటి లోన్స్తో పాటు ఆకర్షణీయంగా తక్కువ లక్ష రూపాయలకు వెయ్యి రూపాయలు వడ్డీ ఇచ్చేటువంటి ఈ స్కీమ్ని కూడా ఈరోజు ఈ బ్యాంక్లో ఇంట్రొడ్యూస్ చేస్తూ ఈ ప్రాంతంలో అనేక ప్రజల ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండేటువంటి విధంగా గోల్డ్ లోన్స్తో అన్ని రకాల బ్యాంకింగ్ సర్వీసెస్ ఇస్తున్నటువంటి నంది వెలుగు బ్యాంకు ముందుకు సాగాలని, మరింత డెవలప్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ చైర్మన్ కోటేశ్వరరావు గారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను.
నందివెలుగు కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ అనే మా సంస్థ ఈరోజు ఐదో బ్రాంచి ప్రారంభోత్సవానికి చేసినటువంటి గుంటూరు తూర్పు ఎమ్మెల్యే శ్రీ నజీర్ అహ్మద్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజున రెండు వేల ఇరవైలో స్థాపించినటువంటి మా క్రెడిట్ సొసైటీ ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగు ఈ నాలుగేళ్లలో ఐదో బ్రాంచీగా విస్తరింపడం జరిగింది. అలాగే ప్రజలందరికీ కూడా వాళ్ళ అవసరాలు రీత్యా అన్ని రకాల రుణ సదుపాయాలు, గోల్డ్ లోన్స్, మార్టిగేజ్ లోన్స్, అలాగే లాకర్ సదుపాయాలు కూడా ఉన్నాయి మా ప్రతి బ్రాంచ్లో. ఈ రోజున రెండు నందివెలుగులో స్థాపించ రెండు వేల ఇరవైలో స్థాపించిన తర్వాత విజయవాడ, మంగళగిరి, గుంటూరు వన్, ఇప్పుడు గుంటూరు టూలో స్థాపించడం జరిగిందండి. ఈ సంస్థ అభివృద్ధి చెందడానికి కారణ కారణం అయినటువంటి సంస్థ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటాం. మహిళలకి వాళ్ళ స్వయం సమృద్ధి అంటే వాళ్ళకు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా వాళ్ళకి అన్ని రకాల అంటే వాళ్ళలో మిషన్ కుట్టే వాళ్ళు ఉంటారు, చిన్న చిన్న షాపులు పెట్టుకునే వాళ్ళు ఉంటారు, టిఫిన్ సెంటర్లు నడుపుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఆ పదివేలు ఇరవై వేలు అనేది చాలా ఎక్కువ. అది అందించగలిగితే వాళ్ళు బ్రహ్మాండంగా వాళ్ళు వాళ్ళ పిల్లల్ని చదువుకోవటానికి అయితేనేమి అన్ని రకం అన్ని రకాలుగా మేము తోడ్పాటును అందిస్తూ ఉంటాము. ఈ సదవకాశాన్ని గుంటూరు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా వినియోగించగలుగుతారని కోరుకుంటున్నాను.
మీరు.